దిల్ రాజు భార్యను బ్యాంకుకు తీసుకెళ్లిన IT అధికారులు. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇల్లు, ఆఫీసులపై ఈరోజు ఉదయం నుంచి IT సోదాలు కొనసాగుతున్నాయి. ఈ తనిఖీలు దిల్ రాజు సోదరుడు శిరీష్, కూతురు హన్షితారెడ్డి ఇళ్లలో సాగుతున్నాయి. విచారణలో భాగంగా దిల్ రాజు భార్య తేజస్విని బ్యాంకుకు వెళ్లారు. అక్కడ బ్యాలెన్స్ షీట్లు, ఐటీఆర్ వివరాలు పరిశీలిస్తున్నారు. దిల్ రాజుకు చెందిన రియల్ ఎస్టేట్ సంస్థ, ఎస్వీసీ సంస్థ కార్యాలయాలను సోదాలు జరుగుతున్నాయి. అలాగే మైత్రి మూవీ మేకర్స్ కార్యాలయం, నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్ నివాసాలు, మ్యాంగో మీడియా సంస్థ, సత్యరంగయ్య ఫైనాన్స్, అభిషేక్ అగర్వాల్తో పాటు ఇతర ఫైనాన్స్ సంస్థలపై కూడా IT raids కొనసాగుతున్నాయి. సంక్రాంతి పండుగకు విడుదలైన భారీ సినిమాల పెట్టుబడులు, కలెక్షన్లపై IT అధికారులు దృష్టి పెట్టినట్లు సమాచారం. భారీ బడ్జెట్ ప్రాజెక్టు నుంచి వచ్చిన ఆదాయానికి సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఆపరేషన్లో మొత్తం 65 బృందాలు పాల్గొంటున్నాయి. ఒకేసారి 8 చోట్ల కొనసాగుతున్న ఈ సోదాలు నగరంలో హాట్ టాపిక్ గా మారాయి. భారీ బడ్జెట్ సినిమాలకు సంబంధించిన జరిగిన లావాదేవీలను IT అధికారులు విచారిస్తున్నారు.